50-20 ఏళ్లు పాలించిన కాంగ్రెస్ టీడీపీల పాలనలో సిద్దిపేట జిల్లాకు ఒక్క ఎకరాకైనా నీళ్లు ఇవ్వలేదని, నీళ్లిచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వంపై కాంగ్రెస్ నాయకులు విమర్శలు చేయడం సిగ్గుచేటని మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రామరెడ్డి విమర్శించారు. సిద్దిపేట జిల్లా తోగుట మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. తమ హయాంలో నిర్మించిన మల్లన్న సాగర్లో 21 టీఎంసీల నీళ్లు చేరుకున్న సందర్భంలో శుభమా అని గోదావరి జలాలకు పూజలు చేయడానికి మాజీ మంత్రి హరీష్ రావు వస్తే అడ్డుకోవడానికి ప్రయత్నించడమే కాక విమర్శించడం సిగ్గుచేటన్నారు. ప్రాజెక్టు నిర్మాణం కోసం కేసీఆర్ ఆదేశాల మేరకు నీటిపారుదల శాఖ మంత్రిగా రాత్రింబవళ్లు హరీష్ రావు పనిచేశారని గుర్తు చేశారు. ప్రాజెక్టులు నిర్మించి కరువు కాటకాలు తీర్చుదామని కేసీఆర్ కృషి చేస్తుంటే ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా రేవంత్ రెడ్డి ప్రాజెక్టులకు వ్యతిరేకంగా ఉద్యమం చేశాడన్నారు. నేడు అధికారంలోకి వచ్చి నయా పైసా సాయం చేయలేదని కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్న శ్రీనివాసరెడ్డి గ్రామస్తులకు న్యాయం చేయాలని కోరారు.
హరీష్ రావు గారి ఆధ్వర్యంలో మనకు మల్లన్న సాగర్ నీళ్లు వచ్చినాయి, కష్టపడి పనిచేసుకున్నాం. ఈ సందర్భంలో ఈ కాంగ్రెస్ నాయకులు చిల్లర రాజకీయాలు మాట్లాడడం చాలా బాధాకరం. నీళ్ళట మేడిగడ్డ నుంచి వచ్చాయా అని మాట్లాడుతున్నారు. మీకు తెలిసే మాట్లాడుతున్నారా, తెలియకుండా మాట్లాడుతున్నారా? అవగాహన రహితంగా మాట్లాడడం సిగ్గుచేటు. గోదావరి ప్రవహిస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే గోదావరి ప్రవహిస్తున్నప్పుడు శ్రీరామ్ సాగర్ నుంచి, మిడ్మానేరు నుంచి, అన్నపూర్ణ నుంచి, రంగనాయక సాగర్ నుంచి, మల్లన్న సాగర్కు, మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మ నీళ్లు వస్తాయి. తర్వాత నీళ్ళ సమస్య కొద్దిగా ఉన్న సందర్భంలో ఎల్లంపల్లి నుంచి, నంది పంప్ హౌస్ నుంచి, గాయత్రి పంప్ హౌస్ నుంచి, అన్నపూర్ణ నుంచి, మన రంగనాయక సాగర్ నుంచి, మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మ నీళ్లు పోతాయి. ఈ యొక్క సిస్టమ్ ఉంది. ఇది ఈ రెండు ప్రాంతాల్లో నీళ్లు లభ్యం కానప్పుడు, కరువు పరిస్థితులు వెళ్ళినప్పుడు మాత్రమే మేడిగడ్డ నుంచి పంపింగ్ తీసుకొని మనం నీళ్లు తీసుకుంటాం. ఈ మాత్రం అవగాహన లేకుండా మేమే చేసాం మేమే చేసామంటే మీరు గాయత్రి పంప్ హౌస్ మీరు నిర్మించిర్రా, నంది పంప్ హౌస్ మీరు నిర్మించిర్రా, అన్నపూర్ణ, రంగనాయక సారు, మల్లన్న సారు, కొండపోచమ్మ మీరు నిర్మించిర్రా? మాట్లాడితే కన్నా సిగ్గుండాలి. ఏమన్నా మాట్లాడితే ఆలోచన చేస్తే ఆకాశానికి నీళ్ళు వచ్చాయి ఎల్లంపల్లికి వెళ్ళి.
ఆ రోజు మన ప్రాజెక్టు మొదలుపెట్టినాడు కూడా మీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు, ఇప్పుడున్న ఆరోగ్య శాఖ మంత్రి గారు ఏటిగడ్డ కిష్టాపురం వచ్చి ప్రతి గ్రామంలో అందరినీ కూడా రెచ్చగొట్టి ప్రాజెక్టు కట్టద్దు అని చెప్పి ఎన్నో ప్రగల్భాలు పలికినా కేసీఆర్ నిరంతరం కృషిపడి ప్రజలందరినీ మెప్పించి ఆ ప్రాజెక్టు కట్టేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ఆనాడు వచ్చి మేము ఇంత ఇస్తాం అంత ఇస్తామని చెప్పారు. కొన్ని కారణాల వల్ల కొంతమందికి ప్యాకేజీలో చిన్న చిన్న ఏమైనా ప్యాచ్ వర్క్లో రాకపోవచ్చు. మీరు అదే ఇలా ముఖ్యమంత్రి, అదే ముఖ్యమంత్రి ఆయన్నే ముఖ్యమంత్రి అయ్యిండు, ఆయన్నే మన ఆరోగ్య శాఖ మంత్రి అయ్యారు. ఈరోజు కాంగ్రెస్ నాయకులకు ఏమన్నా అవగాహన ఉంటే వాళ్ళిద్దరిని తోలుకరారు తోటకు, తోలుకొచ్చి మిగిలిన వాళ్ళకి ఇప్పేయండి. ఇప్పుడు తుక్కాపూరు ముప్పు గురైందని ఇప్పుడు చెప్తున్నారు. ఆనాడున్న సర్గీలు రామలింగారెడ్డి గారు బదిలాడి చెప్పిన తుక్కాపూర్ గ్రామస్తులు నిరాకరించారు. కాబట్టి ఇవాళ మీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, మీ ఊరు ఎమ్మెల్యే అభ్యర్థి ఉన్నాడు కాబట్టి మీరు ఆ ఊరును పక్కకు తీసుకుపోయి నిర్మించే దమ్ము మీకు లేదా?
మీరు రాజకీయం కోసము, రాజకీయ లబ్ధి కోసము ఆ ఉన్న గ్రామంలో ఉన్న మహిళలను తెచ్చి కట్ట మీద తెచ్చి ఏదో చిల్లరమల్ల రాజకీయాలు చేస్తున్నారు. అది సబాబు కాదు.